కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేలు మంగ అండనుండే స్వామిని కంటి. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారి దర్శనం లభించిన భక్తుని అంతరంగం నుండి వెలువడిన కీర్తనమిది. స్వామిని పూజించే చేతులే చేతులట, ఆ మూర్తిని దర్శించే కన్నులే కన్నులట. స్వామి దర్శనం లభించిన మరో భక్తుని ఆధ్యాత్మిక వచనాలివి. మరి స్వామి దర్శన భాగ్యంతో మది ఆనంద డోలికల్లో తేలియాడుతూ తన్మయులైన భక్తులు ఇలా స్తుతిస్తూ ఉంటే వ్యయ ప్రయాసల కోర్చి కొండలెక్కి గంటల తరబడి క్యూ లైన్లలో వేచియుండి చివరికి స్వామివారి సన్నిధిలో అడుగుపెట్టిన ఆ రెండు క్షణాల్లో కూడా దర్శనం కరువైపోతే ఆ భక్తుడు మళ్ళీ దర్శనం చేసుకోగలడా? దర్శనం చేసుకోకపోయినా ఆలయంలో అడుగుపెట్టాను, నాకు అదే పదివేలు అని సరిపెట్టుకుని మురిసిపోగలడా? అంత దూరం వెళ్ళాక కూడా దర్శన భాగ్యం కలగలేదని ఎవరితోనైనా చెప్పుకోగలడా? భక్తి భావన లేనివాడు స్వామిని ఒక రాయిలా భావించేవాడైతే ఆ క్షణమే మర్చిపోతాడు. అదే స్వామిని ఇలవేల్పుగా సాక్షాత్కారునిగా భావించే భక్తుడు కలత చెందకుండా ఉండగలడా? ఆ భక్తుని వేదనలో అర్థం లేదా? వేదన చెందిన భక్తునికి పరమార్థం ఉండదా? చిన్న తిరుమలగా పేరుగాంచిన ఉత్తరాంధ్రలోని తోటపల్లి, మరో తిరుమలగా ప్రసిద్ధి చెందిన ద్వారకా తిరుమల, తెలంగాణలో ప్రసిద్ధి చెందిన చిలుకూరి బాలాజీ మందిరం, గోదావరి జిల్లాలో వెలిసిన వాడపల్లి వెంకటేశ్వర స్వామి మందిరం, ఇవన్నీ ఎలా వెలిశాయి? ఎందుకు వెలిశాయి? స్వామివారిని అంత దూరం వెళ్ళి దర్శించుకోలేని వారి సౌకర్యార్థం స్వామివారిని జనం చెంతకు చేరవేసిన మహానుభావుల వల్లనే కదా. ఆలయ నిర్మాణం అనేది ఎవరో ఒక భక్తుడి సంకల్పం నుంచే పుట్టుకొస్తుందే తప్ప ప్రభుత్వాలు నిర్మిస్తాయా? అసలు ఆలయ నిర్మాణం చేస్తే కలిగే ఫలం ఏంటన్నది శాస్త్రాల్లో ఏమని చెప్పబడింది? మందిర నిర్మాణం వలన పుణ్యం, ఆనందం మరియు భక్తులకు సానుకూల శక్తి లభిస్తాయి. ఆలయ నిర్మాణం చేయడంలో భాగస్వాములైన వారికి లేదా అలాంటి నిర్మాణం చూసి ఆనందించే వారికి కూడా పుణ్యం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. మందిర నిర్మాణం చేయాలనే సంకల్పంతో ఉన్నవారికి పుణ్యం లభిస్తుంది. ఒకవేళ వారు నిర్మాణం చేయలేకపోయినా దానిని చూసి ఆనందిస్తే లేదా అంగీకరిస్తే కూడా పుణ్యం వస్తుంది. ఈ పుణ్యం వలన దివ్య లోకాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుందని చెబుతున్నాయి వేదాలు. వేద వేదాంగాలు చదివిన మహాపండితులు, ఋత్విక్కులు, యోగులు వచ్చి ఆలయాన్ని, అందులోని దేవతామూర్తులను వేద మంత్రాలతో ప్రతిష్ఠింపజేశాక విశ్వవ్యాప్తంగా ఉండే ఆ దేవదేవుడే ఆ విగ్రహాలలో శక్తి స్వరూపుడై కొలువై ఉంటాడు, పూజలు అందుకుంటాడు.
అటువంటి ఆలయాలకు భక్తులు వెళ్ళినప్పుడు దేవతా స్వరూపాల నుండి వచ్చే సానుకూల శక్తి తరంగాలు ఆ భక్తులపై ప్రసరిస్తాయి. దీని వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. అంతేకాదు, ఆలయ నిర్మాణం చేసే భక్తులకు ఆధ్యాత్మిక ఉన్నతి లభిస్తుంది. శివాలయ నిర్మాణం చేసిన వారు శివైక్యం చెందాక శివలోకంలో ఉత్తమ గౌరవాన్ని పొందుతారని, వైష్ణవాలయం నిర్మించే వారికి మరణానంతరం వైకుంఠ ప్రాప్తి కలిగి విష్ణు సాయుధ్యం పొందుతారని చెప్పబడింది. మందిర నిర్మాణాన్ని అడ్డుకునే వారికి వెయ్యి జన్మల పాపం వస్తుందని ఎలాగైతే చెప్పబడిందో, అలాగే మందిర నిర్మాణం చేసిన వారి తరతరాల పాపాలు హరించుకుపోతాయని, నశిస్తాయని, వంశానికి వంశమే ఉద్ధరించబడుతుందని ప్రతీతి. మందిరం నిర్మించే వారికే కాదు, మందిర నిర్మాణంలో పాల్గొనడం వలన, రకరకాల నామాలతో దేవాలయాలు నిర్మించడం వలన విశేషమైన పుణ్యఫలాలు లభిస్తాయనేది భక్తుల విశ్వాసం. పూర్వజన్మ సుకృతమో, మన పూర్వజుల పుణ్యఫలమో, ఈ జన్మలో చేసుకున్న సుకృతమో, లేదా మనపైన ఎవరు గొప్ప యోగుల కృపా కటాక్షమో ఉంటే గాని దైవం పట్ల శ్రద్ధాభక్తులు స్థిరపడవు. అలాంటిది ఈ రోజుల్లో మందిర నిర్మాణం చేశాడంటే అతను ఎంతటి పుణ్యశీలియో అర్థం చేసుకోవచ్చు. ఎవడబ్బ సొమ్మని కులుకుతూ తిరిగేవు రామచంద్ర అని భక్త రామదాసుగా పేరుగాంచిన కంచర్ల గోపన్న ఏకంగా శ్రీరామచంద్రుని పరుషమైన పదజాలమే వాడేశాడు. అంత మాత్రాన ఆయనలో భక్తి లోపించింది అనుకుందామా? ఆయన అంతటి మాట అన్నందుకు శ్రీరాముల వారు ఆయనపై కక్ష పెంచుకుంటాడని అనగలమా? దైవ సంకల్పం లేనిదే వంద ఎకరాల భూస్వామి కాదు, వేల ఎకరాల భూస్వామి కూడా ఆలయం నిర్మించాలనే ఆలోచన చేయుడు, చేయలేడు. శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారే, అటువంటిది హరి ముకుంద పండా అనే వ్యక్తి పన్నెండు ఎకరాల నలభై సెంట్ల స్థలాన్ని ఆ స్వామివారి పాద పద్మాలకు అర్పణ చేస్తూ ఎవరి నుంచి విరాళాలు సేకరించకుండా మందిరం నిర్మించారు. అది ఆయనలోని అహంకారం అనుకోవాలా, లేక ఆయనలోని ఔన్నత్యం అనుకోవాలా అన్నది మనలోని విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది. తానీషా ప్రభువు భక్త రామదాసుని చెరసాలలో బంధించినట్లు తానీషా ప్రభువు భక్త రామదాసుని చెరసాలలో బంధించినట్లు నేటి చంద్రబాబు హరి ముకుంద పండాని అరెస్టు చేయించేశాడు. నేను ఒక్కరు కూడా చనిపోకూడదనుకుంటూ ఉంటే ప్రైవేటు వ్యక్తులు చెడగొడుతున్నారు అంటూ చంద్రబాబు వ్యాఖ్యలు చేశాడో లేదో వెను వెంటనే పచ్చ మీడియా, పచ్చ సోషల్ మీడియా హరి ముకుంద పండాని దోషిగా చూపించడం మొదలెట్టేశారు.
తమ విష ప్రచారంతో తొంభై ఐదు సంవత్సరాల వయసులో ఉన్న ఆ ఆలయ నిర్మాణ యోగిని మానసిక క్షోభకు గురిచేస్తున్నారు. అసలే తాను నిర్మించిన ఆలయ ప్రాంగణంలో పది మంది అశువులు బాసిన బాధలో ఆయన ఉంటే సాంత్వన చేకూర్చాల్సిన నాయకుడు తన చేతగానితనాన్ని కప్పిపుచ్చుకునేందుకు ఎంతకైనా బరితెగిస్తాడన్నందుకు తార్కాణంగా ఆ వృద్ధునిపై ప్రతాపం చూపిస్తున్నాడు. కార్తీక మాసంలో అందున వైకుంఠ ముక్కోటి ఏకాదశి రోజున ఎటువంటి వైష్ణవ ఆలయమైన భక్తులతో కిటకిటలాడుతుందని తెలియదా? కనీసం ఆ మండలంలోని పోలీసులకు తెలియకుండా ఉంటుందా? మరి అంతమంది భక్తులు వస్తారని వారికి రక్షణ కల్పించాలనే ఆలోచన చేయాల్సిన బాధ్యత ఎవరిది? పోలీసులది, ప్రభుత్వానిది కాదా? మాకేం సంబంధం అంటున్నారంటే మిమ్మల్ని ఏమనాలి? మీకు సంబంధం లేకపోతే అంతమంది చనిపోయాక ఎందుకు ఆ స్థలాన్ని మంత్రులు, మీ పుత్రరత్నం సందర్శించారు? మీకు సంబంధం లేదు కదా, వదిలేయాలి కదా. మరి పోనీ సంబంధం లేదు అనే అనుకుందాం. ఎవడో తాగుబోతు చేసిన పని వల్ల అంతర్వేది రథం కాలింది. దాన్ని జగన్కి ముడిపెట్టి హిందూ దేవుళ్ళంటే జగన్కి నచ్చదు, అందుకే ఇలా చేయించాడు అంటూ ఎన్నికలు అయ్యే వరకు జనాల మీద రుద్దింది తమరు కాదా? విజయనగరం జిల్లా రామతీర్థంలో చిల్లర వెధవలు ఎవరో అల్లంత ఎత్తున ఉన్న నిర్మానుష్యమైన కొండ మీద విగ్రహం ధ్వంసం చేస్తే దాన్ని జగన్కి ముడిపెట్టి హిందూ దేవుళ్ళంటే జగన్కు నచ్చదు, అందుకే ఇలా చేయించాడు అంటూ ఎన్నికలు అయ్యే వరకు జనాల మీద రుద్దింది తమరు కాదా? తిరుమల క్యూ లైన్లో ఒక ముసలామె మూర్ఛ వచ్చి పడిపోయి చనిపోతే దాన్ని కూడా జగన్కి ముడిపెట్టి హిందూ దేవుళ్ళు అంటే జగన్కు నచ్చదు, అందుకే ఇలా చేయించాడు అంటూ ఎన్నికలు అయ్యే వరకు జనాల మీద రుద్దింది తమరు కాదా? అంతెందుకు, తిరుమల కొండపైన కరెంటు స్తంభంకు ఉన్న ఇనుప క్రాసరం చూపించి కొండపైన శిలువ ఏర్పాటు చేసేశాడు అంటూ నానా యాగి చేసింది తమరు కాదా? తిరుమల గుడికి సంబంధించిన బ్రహ్మోత్సవాలలో సీరియల్ లైట్ డెకరేషన్ విషయంలో కూడా మీరు ఏ నీచ రాజకీయం చేశారో, జనాల్లోకి ఎలా తీసుకుని వెళ్ళారో అందరికీ తెలిసిందే కదా. తిరుమల బస్సు టికెట్ల మీద బైబిల్ ప్రచారం అంటూ ఎంత నీచపు రాజకీయం చేశారో అందరికీ గుర్తు ఉండే ఉంటుంది. ఇవే కావు, పవిత్రమైన శ్రీవారి లడ్డూ విషయంలో పశువుల కొవ్వు కలిసిందంటూ ఎంత నీచమైన ఆరోపణలు చేశారో ఎవరికి తెలియదా? ఇలా రకరకాలుగా జగన్ మీద, హిందువుల మనోభావాల మీద ఎన్ని రకాల రాజకీయ దాడులు, ఎంతటి దుర్మార్గమైన రాజకీయం చేశారో గుర్తులేదా? ఇప్పుడు ఈ రోజున తమరి పాలనలో ప్రభుత్వం ఇలా గుడికి సంబంధించి ఏర్పాట్లు సరిగా చేయలేదు, భక్తులకు భద్రత కల్పించలేదు, అందువల్లనే ఇలా చనిపోయారు అని ప్రశ్నిస్తే మాత్రం మీకు శవరాజకీయం, మత రాజకీయం అనిపిస్తుందా? శవరాజకీయాలు, మత రాజకీయాలు అని ఎవరి నోరు నొక్కుదామని ప్రయాసపడుతున్నారు? జగన్ గారి హయాంలో జరిగిన విషయాల మీద మీరు చేసిన నీచ రాజకీయానికి ఇవాళ కాశీబుగ్గలో జరిగిన మరణాల మీద మీరు మాట్లాడుతూ ఉన్నదానికి ఏమైనా సంబంధం ఉందా? శిశుపాలుని వెయ్యి తప్పుల్లాగా మీరు మందిరాలను కూల్చుతారు. మీరు కూల్చిన మందిరాలను పునర్నిర్మించిన జగన్మోహన్ రెడ్డి మీద విషం కక్కుతారు. పుణ్యం కొద్దీ పుష్కరాలకు పోతే బోయపాటి దర్శకత్వంలో ముప్పై మంది భక్తులను యమలోకం పంపిస్తావు. పుణ్యం కొద్దీ శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధికి పోతే మిడ్ నైట్ మసాలాలతో సొమ్ము చేసుకునే వాడికి అధికారం అప్పగించి క్యూ లైన్లు కూడా నిర్వహించడం చేతగాని బిఆర్ నాయుడుతో ఆరుగురు భక్తులను వైకుంఠం పంపిస్తావు. సింహాద్రి అప్పన్న దర్శనంతోనైనా పాపహరణం చేసుకుందాము అనుకుంటే హోంమంత్రి అనిత గారి పర్యవేక్షణలో అంతా బాగుందని చెప్పించి గోడ కూలి ఇంకో ఎనిమిది మందికి వైకుంఠ ప్రాప్తి కలిగించావు. గతంలో ఒంటిమిట్ట శ్రీ కోదండ రామస్వామి వారి ఆలయంలో నీ పాలనలోనే నలుగురు చనిపోయిన సంగతి కూడా మర్చిపోగలమా? ఇంతమందిని నీ చేతగానితనంతో పొట్టన పెట్టుకుని నువ్వు మాత్రం రాజభోగాలు అనుభవిస్తూ ఆలయాలు నిర్మించే జగన్మోహన్ రెడ్డిని కానీ, శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించిన హరి ముకుంద పండాని గాని నిందలు వేస్తూ మానసిక క్షోభకు గురి చేస్తూ వికృతానందం పొందుతున్నావా? ఏడు కొండల్ని రెండు కొండలు చేయాలనుకున్నాడంటూ దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిపై నువ్వు కక్కిన విషం నీలో నిలువెల్లా నిండిన విషానికి నిదర్శనం. వైకుంఠ ద్వారపాలకులుగా హరిభక్తులైన జయ విజయులు మరుజన్మలో హిరణ్యకశిపుడు హిరణ్యాక్షుడి వలె జన్మించి దైవానికి విరుద్ధంగా ప్రవర్తించినట్లు నువ్వు కూడా ప్రవర్తించి పాపాలను మూటకట్టుకుంటున్నావు. చేతనైతే ఆలయం నిర్మించిన వారిని ప్రోత్సహించు. ఇంకా నీకు చేతనైతే నీ పాలనలో భక్తులు మనశ్శాంతిగా దైవ దర్శనం చేసుకోగలరనే నమ్మకం కలిగించు. అంతేగాని చంద్రబాబు పరిపాలనలో దైవ దర్శనానికి వెళితే వైకుంఠ ప్రాప్తి కలగడమో శివైక్యం చెందడమో తప్పదనే భావన పెరగనీకు. అసలే మళ్ళీ గోదావరి పుష్కరాలు త్వరలో రానున్నాయి. గోదావరి పుష్కరాలు అనగానే పుణ్యం గుర్తు రావాల్సింది పోయి నువ్వు చేసిన మహాపాపం గుర్తొస్తోంది.
రుబాబు చేస్తేనో, దౌర్జన్యంగా ఒప్పించేస్తేనో, ఎదుటి వారిపై నెట్టివేస్తేనో నీ పాపాలు హరించుకుపోతాయని, నశిస్తాయని అనుకుంటే అది ముమ్మాటికి నీలోని అవివేకమే. నీ పరిపాలనలో నీ చేతగానితనంతో నీ క్రిందనే తిరుమల అలిపిరి ఘాట్ రోడ్లో నక్సలైట్లు నీ క్రిందనే క్లెమోర్ మైన్లు పెడితే సిగ్గుపడాల్సింది పోయి నక్సలైట్లను కాస్త ఉగ్రవాదులుగా, తీవ్రవాదులుగా ప్రచారం చేసి తీవ్రవాదులపై పోరాడాను అని ప్రజల ముందు డప్పాలు కొడితే నీ మొహానే నవ్వుతున్నారు. నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అని దులిపేస్తావో. ఎన్ని పాపాలు చేసినా వెంకన్న చౌదరి నన్నే కాపాడుతాడని డప్పు కొట్టించుకుంటావో నీ ఇష్టం. అంతిమంగా మేం చెప్పదలుచుకున్నది ఒకటే, సత్కర్మ బిచ్చ సత్ఫలితం, సత్కర్మ బిచ్చ సత్ఫలితం, దుష్కర్మ ఏవ దుష్ఫలం, అత్యుత్కట పుణ్య పాపానం సత్యం పరాణి భవమిహం. ఈ చోటి కర్మ ఈ చోటే, ఈనాటి కర్మ మరునాడే, అనుభవించి తీరాలంతే ఈ సృష్టి నియమం ఇదే. ఎన్ని కన్నీళ్ల ఉసురిది వెంటాడుతున్నది నీడల్లే కర్మ. ధర్మమే నీ పాలిట దండమై దండించ తప్పించుకోలేదు జన్మ. ఏ కన్ను చూడదన నీ విచ్చల విడి మిడిసిపాటు, ఏ చేయి ఆపదన తప్పటడుగుల నీ అలవాటు. అదృశ్య సృష్టిగా సకల సృష్టి గమనిస్తున్నది లెక్కగట్టి. అర్థం తెలుసుకుంటావో, అర్థం తెలుసుకోవడం వ్యర్థం అనుకుంటావో, అసలు అర్థమే లేదనుకుంటావో నీ ఇష్టం. ఫ్రెండ్స్, మీరేమంటారు? మీ అభిప్రాయం తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితేనే మీరు లైక్ చేయండి, వీడియో బాగా నచ్చితే ఇంకొంతమందికి షేర్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధర్మో రక్షతి రక్షితః. జై హింద్.